Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ఇది బిఎస్ వన్ ఇంజిన్ అనమాట. ఇంజన్ తీసుకొని మనం వన్ ఇయర్ అయింది. తీసుకున్నాక మన బండి పెడితే ఏమైందంటే కొన్నాళ్ళు తిరిగిందనమాట, ఒక ఆరు నెలలు అటు తిరిగింది. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ యొక్క బండి అనేది స్టార్టింగ్ ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. కానీ ఏమవుతుందంటే బండి సర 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 అనే సౌండ్ లోపల వస్తుంది. ఈ సౌండ్ ఎక్కడ నుండి వస్తుందని చెప్పేసి నేను మొత్తం కూడా తీయను. గేర్ బాక్స్ చెక్ చేసిన, ఒకవేళ కౌంటర్ వీల్ బేరింగ్ ఏమైనా ఖరాబ్ అయిందని అది అది చెక్ చేసిన, అది బాగానే ఉంది. తర్వాత మొత్తం కూడా చెక్ చేసిన, బయట ఏమైనా సౌండ్ వస్తుందని మొత్తం చెక్ చేసిన, చిలకలు చెక్ చేసిన, తర్వాత పుల్ కూలింగ్ రేకులలో ఏమైనా ఒకవేళ ఏమైనా వాంటింగ్ అయిందో లేకపోతే ఏమైనా పడ్డాయో అని చెప్పేసి మొత్తం కూడా చెక్ చేసిన, అన్నీ బాగానే ఉన్నాయి. తీరా హెడ్లో ఏమైనా వాంటింగ్ వచ్చిందని చెప్పేసి ఏంటంటే హెడ్ ఓపెన్ చేసినమాట. హెడ్ ఓపెన్ చేస్తే హెడ్ ఓపెన్ చేస్తే హెడ్ మొత్తం కూడా బాగానే ఉంది, వాల్స్ కూడా మొత్తం బాగానే ఉన్నాయి, హెడ్ మొత్తం స్ప్రింగులు కూడా ఎగ్దమ్గా ఉన్నాయి. తర్వాత ఏం చేసినంటే ఒకసారి బోర్ ఓపెన్ చేసి చూద్దాం అని చెప్పేసి బోర్ ఓపెన్ చేసిన. ఓపెన్ చేస్తే చూడండి ఏమైంది అనేది. ఇది ఓపెన్ చేయని దెబ్బ స్టన్ అయినమాట నేనే. చూడండి, ఇది బోరు బిఎస్ టూ బోర్ ఉంది దీనికి. ఇప్పుడు దీనికి వచ్చిన ట్రబుల్ ఏంటంటే మీకు చూపిస్తామండి. ఓపెన్ చేసిన, ఓపెన్ చేసి చూస్తే ఏమైందంటే బోరు ఒక్కసారి లోపల చూడండి. ఇది ఇటు సైడ్ ఏంటంటే ఇటు సైడు పిస్టన్ లాక్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, ఇక్కడ ఇక్కడ బాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఏ రైట్ సైడ్ రైట్ సైడ్ అయితే అయితే ఉందో ఆ లాక్ అనేది ఊడిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, లాక్ ఇక్కడ వచ్చే లాక్ అనేది ఊడిపోయింది. ఇది ఊడిపోయి అసలు సంపులో కూడా పడలేదు. మరి ఎక్కడ సంపులో ఎక్కడ కూడా దొరకలేదు దీన్ని ఊడింది. మరి ఇది ఎలా మిస్ అయింది, వాళ్ళ దగ్గరే ఒకవేళ ఊడిపోయిందా లేకపోతే ఏం జరిగిందో అనేది తెలీదు. మొత్తానికైతే లాక్ ఊడిపోయి పిస్టను ఇదే సౌండ్ అనమాట, జువ్వు అనే సౌండ్ వస్తుంది రన్నింగ్లో. స్టార్టింగ్ ప్రాబ్లం కొద్దిగా కూడా లేదనమాట. ఈ సౌండ్ అనేది నాకు ఎంత మటుకు కూడా అర్థం కాలేదన్నమాట. ఇది ఓపెన్ చేస్తే ఒకసారి చూస్తే ఇందులో మాత్రం లాక్ అనేది ఊడిపోయి ఉందన్నమాట. ఇప్పుడు దీని బోరు ఎలా ఉందనేది చూపిస్తుండండి. ఈ యొక్క లాక్ని మనం లోపల నెట్టేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. కింద చూసారుగా, ఇక్కడ చూస్తే పిస్టన్ రింగులు కూడా ఎగ్దమ్ముగా ఉన్నాయి అనమాట. ఎంత కూడా గ్యాప్ రాలేదు. అయినా మీకు చెప్పాను కదా నేను, అని ఇంజిన్ ఆయిల్ కూడా తాగట్లేదు అనమాట. మనం ఎలా పోసింది అలానే ఉంది. ఎందుకంటే ఇది ఒక ఎనిమిది సంవత్సరాల కింద ఒక మెకానిక్ బోర్ చేసినట్ట. అప్పటి నుండి కూడా మన వాళ్ళు ఏంటంటే ఇంజన్ని వాళ్ళు వాళ్ళు మన గాలి పంపు కొడుకున్నారంట. అంటే గాలి పంపు కంటే ఎప్పుడో గాలి ట్యాంకులో ఉండి ట్యాంకులో గాలి అయిపోయినప్పుడు ఈ ఇంజిన్ అనేది రన్ చేస్తారంట కరెంట్ లేనప్పుడు. అందుకే ఇది ఎనిమిది సంవత్సరాల వరకు కూడా నడిచింది ఇంజిన్ అనేది ఇంజిన్ అనేది. అయితే ఈ మధ్యన మరి ఎప్పుడు ఊడింది అనేది తెలియదు, వాళ్ళ దగ్గర ఊడిందో మన దగ్గర ఊడిందో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే మన దగ్గర కొన్నాళ్ళే నడిచింది అనమాట. అయితే ఇప్పుడు పిస్టన్ లాగా అనేది ఊడిపోయింది కదా, చూడండి ఇప్పుడు చూపిస్తా, బోరు చూపిస్తా చూడండి. ఇది బోరు లోపల తోడుదాం శుభ్రంగా.
అసలు ఏకదమ్ముగా పిస్టన్ గాడి అనేది పిస్టన్ లాగ్ కూడా ఇక్కడ పడి ఈ పిస్టన్ పిన్ ఏదైతే ఉందో ఇందులో ఇందులో ఉండి పిస్టన్ పిన్ అని బయటకు ఓపెన్ అయ్యి బోర్లో లోపల ఇక్కడ రుద్దడం జరిగిందనమాట. పైకి కిందికి రుద్ది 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 చాలా నాళ్ళు నడిచింది. ఇది ఎన్ని నెలలు నడిచిందని మనకి తెలియదు అనమాట. ఎందుకంటే చెప్పినా నీకు ఈ లాక్ అనేది వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఊడిందా లేదా మన దగ్గరకు వచ్చినప్పుడు ఊడిందా అనేది తెలియదు అనమాట మనకి. కాకపోతే ఏంటంటే మన దగ్గర కొన్నాళ్ళు నడిచింది కాబట్టి ఇలా రాపిడి పడింది. చూడండి ఎంత విచిత్రం అనేది ఇది. చూడండి పిన్ పిస్టన్ పిన్ లాక్ అనేది ఎంత నీట్గా పిస్టన్ అనేది ఏడ ఏడు వరకు వచ్చింది కాబట్టి ఎడ్జ్ వరకు లోపల ఫైరింగ్ అయ్యేటప్పుడు పైకి కిందికి మూవ్ అయ్యి మూవ్ అయ్యి ఇలా స్మూత్గా అయిందనమాట బోర్ అనేది గోసపోయి లోపలికి. అంటే ఇక కొద్ది పట్టు మీదనే ఉంది ఈ యొక్క బోర్ అనేది. కొద్దిగా అయితే బయటికి కొంచెం బాగా ఒత్తిడి పడి రాపిడి పడినట్టయితే బోర్కి అవతలకి అవతల బొక్క పడేది, చామర అనేది బయలుపోయేది అనమాట. ఇది విచిత్రం, చాలా విచిత్రం. ఎందుకంటే మామూలుగా ఉన్నప్పుడు బండి ఎయిర్ ఫిల్టర్లో దబ్బు పోయి ఎయిర్ ఫిల్టర్లోకి బూటు పలికో లేదా ఇంకా వేరే విధంగా దబ్బు పోతేనే లోపలికి ఈ యొక్క బోర్లో పోయి రింగులకి దబ్బు అంటి పిస్టన్ అనేది రింగులు కుట్టేయడం జరిగింది అనమాట. మనం కూడా చూసారా కొత్త బండికి air filter air filter head clamp bolt అయితే లోపల మట్టి పోయి బోర్ అనేది కొట్టేసింది చూసారుగా. అలా అయితే అనమాట. దీనికి అంతకింత అయితేనే మట్టి దొబ్బ అంతకింత దబ్బు పోతేనే అలా ఇంజిన్ ఆగిపోయింది, బోర్ ఖరాబ్ అయింది. దీనికి ఏంటంటే ఇంత లాగిపోయి పిస్టన్ పిన్ అనేది బయటకు వచ్చి లోపల పైకి కిందకి ఎంత రుబ్బితేనే బండి అనేది స్టార్టింగ్ ట్రబుల్ కొద్దిగా కూడా పెట్టకుండా ఎన్నాళ్ళు కూడా నడిచింది అనమాట. ఇది చాలా విచిత్రం. ఇది దీనిలోనే స్టన్ అనమాట. ఇది నా చరిత్రలో ఫస్ట్ టైం నేను ఎలా ఈ యొక్క లాక్ అనేది ఊడిపోయినా కానీ ఇంత రుద్దపోయినా కానీ బండి స్టార్ట్ స్టార్టింగ్ ట్రబుల్ అనేది లేకపోవటం. ఓకే ఫ్రెండ్స్, ఎలా వెయ్యి బండ్లలో ఒక్క బండికి అయింది అనమాట. అన్ని బండ్లకైతే కాలేదు కాదు, ఇంతవరకు కూడా అసలు ఏ బండి కూడా కాలేదనమాట. ఇది మాత్రం చాలా విచిత్రం నా ఫీల్డ్లో. చూడండి ఎలా ఎలా కొట్టేసింది అనేది, ఎంత కట్టు మనం బౌండరీలు గీడు పెట్టినట్టే నీట్గా వచ్చిందనమాట. లోపల ఏ మాత్రం కూడా షేక్ కాకుండా కరెక్ట్గా కోసింది. చూసారు ఫోటో లోపల దాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ యొక్క బండి పార్ట్స్ మొత్తం కూడా లోపల చెక్ చేయడం జరిగిందనమాట. ఫస్ట్ ఓపెన్ చేసింది నేను అందులో నేను ఈ యొక్క ఫస్ట్ గేర్ బాక్స్ చెక్ చేసినా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క చాంబర్ ఓపెన్ చేసి చూసినా లోపల కూడా బాగానే ఉంది. ఇప్పుడు సిఆర్ బేరింగ్లో ఓపెన్ చేసి వచ్చేసి చూసినా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఇది చూసిన అనమాట, ఏది ఈ యొక్క పిస్టన్ హెడ్ చెక్ చేసిన తర్వాత వచ్చేసి ఈ యొక్క పిస్టన్ లాక్ చూపించిన పిస్టన్ బోర్ చెక్ చేసిన అనమాట. వచ్చేసిన ట్రబుల్ ఏంటంటే ప్రాబ్లం ఏంది ఇదనమాట. ఈ యొక్క స్టార్టింగ్ ట్రబుల్ లేకుండా ఈ లాక్ ఊడిపోయి ఓన్లీ సౌండ్తోనే బయటపడ్డ బండి అనమాట. ఇది B S one engine. Okay friends, ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా కూడా పీకేసి బోర్ అనేది వేరే బోర్ సెకండ్ హ్యాండ్తో లేదా కొత్తతో తెచ్చి ఎక్కించి సెట్ చేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఇలాంటి ట్రబుల్ రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఎలానే ఎవరి బండి అన్నా ఎలాంటి ప్రాబ్లం మీద ఎలాంటి ప్రాబ్లం అనేది మీరు ఎవరైనా ఎవరి బండికైనా చూసారా లేదా మీ మెకానిక్ అయినా కానీ ఈ యొక్క వీడియో అనేది చూస్తుంటే మీరు ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి ట్రబుల్ అనేది మీకు ఏమైనా ఫేస్ అయితే మనకి యూట్యూబ్ ఛానల్ కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.